మందిరమునకు పోయెను.
యెహోవా మందిరమునకు పోయెను.
రాజ్యము కొరకును, పరిశుద్ధ స్థలము కొరకును, యూదావారి కొరకును పాప పరిహారార్థ బలి చేయుటకై 7 కోడెలను, 7 పొట్టేళ్లను, 7 గొర్రె పిల్లలను, 7 మేకపోతులను వారు తెచ్చి ఇచ్చిరి గనుక అతడు యెహోవా బలిపీఠము మీద వాటిని అర్పించుడని.
యెహోవా బలిపీఠం మీద ఏడేసి ఏడేసి జంతువులు తెచ్చి బలిచ్చాడట. మరి ఇప్పుడు కొత్త నిబంధనలో మనం ఏం బలి ఇవ్వాలి? మరి అక్కడ ఆయన బలిచ్చాడు కదా, ఇప్పుడు మనం ఎలా బలి ఇవ్వాలి? చివరిగా నేను రెఫరెన్స్ చూపించి మనం కూడా దేవుడు ఏమంటున్నాడు? పొట్టేళ్ళును కోళ్ళును కొత్త నిబంధనలో బలి ఉందా లేదా? ఏమండి బలి ఇవ్వాలట. బలిపీఠం మీద దాన్ని దహన బలిగా అర్పించాడట హిజ్కియా. మరి మనం అర్పించాలి. సార్ చదవండి రోమాపత్రిక 12 అధ్యాయం మొదటి నుంచి. ఎలాంటి బలి ఉందో అక్కడ మనం ఈ బలిని అర్పించి ముగిద్దాం. బలిని అర్పించి రోమాపత్రిక 12 అధ్యాయం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
చూడండి, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనది సజీవ యాగముగా మీ శరీరము దేవునికి సమర్పించండి.
దేవునికి సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించు.
అది బలి. హల్లెలూయా చెప్పండి ఒకసారి. చాలా సైలెంట్గా ఉన్నారు. ఆయనేమి బలిచ్చాడు అక్కడ హిజ్కియా? ఏడేసి పవిత్రమైన జంతువులు అక్కడ బలర్పించాడు. ఇప్పుడు కొత్త నిబంధనలో ఈ దేవుని ఆలయానికి, ఏ దేవుని ఆలయానికి గుర్తుపెట్టుకోవాలి మనము, కొరింథీ పత్రిక మొట్టమొదటి చదివిన ఈ దేహమే దేవుని ఆలయానికి బలి ఒకటి ఉందట. ఏంట బలి? పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనది సజీవ యాగముగా అరికాలు మొదలుకును తల వరకును ఈ దేహమును సజీవ యాగముగా జీవము గల ప్రభువైన యేసుక్రీస్తుకి ఏం చేయాలట? సమర్పించాలట. హల్లెలూయా. కొత్త నిబంధనలో మనం చేసే బలి అది, మనం అర్పించవలసిన బలి అది. ఈ బలి మనం దేవునికి ఎలా ఉండాలట? నెంబర్ 1 పరిశుద్ధమును, రెండు చెప్పండి దేవునికి అనుకూలమైనదిని. అన్ని జంతువులు పాత నిబంధనలో బలి పశువుగా వాడబడలేదు. అన్ని జంతువులు ఇవ్వడానికి కుదరదు. నిషిద్ధమైన జంతువులు కొన్ని ఉన్నాయి. మనము నిషిద్ధమైన జంతువుగా ఉండకుండా మొదట మనం పరిశుద్ధముగా ఉండాలి. అందుకనే యూదా పత్రిక అద్భుతమైన వాక్యాలు రాసిపడి ఉంటాయి. ఇంటికెళ్ళి చదవండి రేపు. యూదా పత్రిక చిన్నది గ్రంథము, చిన్నది చదవండి అని అంటాడు. ఇదిగో పరిశుద్ధత, అతి పరిశుద్ధత మీద నన్ను నేను కట్టుకుంటున్నాను అంటాడు ఆయన. ఈ పరిశుద్ధమైన దేహము ఏమండి దేవునికి అనుకూలంగా మార్చుకుని సజీవ యాగముగా దేవునికి మనము అర్పింపబడాలంట. దేవుని స్తోత్ర.
ఏం చేయాలి చెప్పండి? సజీవ యాగముగా దేవునికి మనము అర్పింపబడాలి. అలా అర్పింపబడినప్పుడు దేవుడు దాన్ని అంగీకరించి, దేవుడు దాన్ని స్వీకరించి, దానికి తగిన ఆశీర్వాదము, దానికి తగిన మనం ఎంత ఎంత అయితే మనం అర్పించామో దానికి తగిన దీవెన మనము పొందుకోగలుగుతాం. దేవుడు కొద్ది మాట దీవించును గాక.